కారుకు సైడ్ ఇవ్వలేదని వృద్ధుడైన ఓ ఆర్టీసీ డ్రైవర్పై విచక్షణారహితంగా దాడి చేశాడో వ్యక్తి. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగింది. సిరిసిల్ల ఆర్టీసీ డిపోకు చెందిన బస్ డ్రైవర్ బాలరాజు ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల రోడ్డుపై బస్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. అయితే అదే సమయంలో వెనక నుంచి ఓ కారు డ్రైవర్ సైడ్ ఇవ్వాలని హారన్ కొట్టడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికే బాలరాజు సైడ్ ఇవ్వగా కారు డ్రైవర్ బస్సును ఓవర్టేక్ చేసి ముందుకొచ్చి కారు అడ్డంగా ఆపి బాలరాజును బూతులు తిడుతూ బస్సులోకి ఎక్కడమే కాకుండా కాలితో తంతు దారుణంగా కొట్టాడు. నీ తండ్రి వయసున్న వాడిని నన్ను ఎలా కొట్టావయ్యా అని డ్రైవర్ అంటున్నా వినకుండా బూతులు తిట్టాడు. ఇక ఈ ఘటన మొత్తాన్ని అక్కడ ఓ మహిళ వీడియో తీయడమే కాకుండా దాడి చేసిన వ్యక్తిని ఎందుకు కొడుతున్నావు అంటూ నిలదీసింది. సైడ్ ఇవ్వకపోతే కొడతావా, పద పోలీస్ స్టేషన్కి అంటూ బెదిరించింది. ఇక ఆమె శివంగిలా బెదిరిస్తుంటే అక్కడున్న మగ మహారాజులంతా నిలబడి చూస్తుండడం విచిత్రం. ఆమె బెదిరింపులతో సదరు కారు డ్రైవర్ బస్సు దిగి వెళ్ళిపోగా కారులో నుంచి బయటకు వచ్చిన కొంతమంది మహిళలు ఈమెతో పోట్లాటకు దిగారు. అయితే వాళ్లకు కూడా ఆమె ధీటుగా సమాధానం చెప్పింది. ఇక ఈ ఘటన మొత్తాన్ని ఆమె వీడియో తీయడమే కాకుండా సోషల్ మీడియాలో పెట్టడంతో ప్రస్తుతం ఆ వీడియో వైరల్ అవుతోంది. ఇక దాడి చేసిన వ్యక్తి పేరు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామానికి చెందిన శ్రీకాంత్గా సమాచారం.
వాడు ఏమన్నా బండి
ఏమంటాడు ఏమన్నాడు అన్న?
ఏం మాట్లాడుతున్నాడు?
నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే?
దెబ్బలు తాకితే కొడుకా.
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు మరి నడు తమ్ముడు చెప్పు. ఏ నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు. ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసింది తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
నువ్వు చూసినావు కదా కారు పరిస్థితి. ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పే లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేక, ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ నన్ను నన్ను కొడతాను, నీ తండ్రి లాంటో నేను.
ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
ముప్పై కాదు, నువ్వు చూసినావు ఏడి,
ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు తవ్వలు, ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా, నువ్వు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి రావాలి.